మైదా వద్దు, అన్నం వద్దు, ఈ డబ్బాల్లో దొరికేవి స్నాక్స్ వగైరా ఉన్నాయి చూడండి. ఇక పిజ్జాలు, బర్గర్లు, బిర్యానీలు వద్దు అనగానే ఏ నూరేళ్ళు బతికేస్తావా, నూరేళ్ళు ఏమైనా ఉండిపోదాం అనుకుంటున్నావా నువ్వు, లేకపోతే 200 ఏళ్ళు బతుకుతావా అని చెప్పి కామెంట్ చేసే మహానుభావులు కొంతమంది ఉన్నారు. వాళ్ళు ప్రస్తుతానికి ఆగండి, చూడకపోయినా పర్వాలేదని చెప్తాను నేను. కానీ చూసి మొత్తం చూసిన తర్వాత కూడా మీ అభిప్రాయం చెప్పండి, అప్పుడు ఓకే. మీరేమనుకుంటున్నారంటే మొదటి నుంచి తిన్నారు కదా, మన వాళ్ళందరూ తిన్నారు కదా, తాతలు ముత్తాతలు తిన్నారు కదా, బాగానే బతికారు కదా అంటున్నారండి మీరు. ఎస్, తిన్నారు, కానీ జాగ్రత్తగా వినండి, వాళ్ళు ప్రాసెస్డ్ తినలేదు, రా తిన్నారు, ముతగ్గానే తిన్నారండి. ఏం తిన్నా ముతగ్గానే తిన్నారు. ఈరోజు మనం తింటున్న బియ్యం ముతగ్గానే తిన్నారు. ఈ పాలిష్డ్ బిర్యానీ అంటే ఎక్కువ వాటి గురించి చెప్పుకుంటున్నాం, తినలేదు. ఇన్ని రకాల స్నాక్స్ వాళ్ళు ఎప్పుడూ కూడా తినలేదు. సో ఇక్కడ పాయింట్ ఏంటంటే Glycemic Index అండి. Glycemic Index అనే దాన్ని చూసుకోండి, అదొక్కటి చాలు మనల్ని హాయిగా ఉంచుతుంది, ఆరోగ్యంగా ఉంచుతుంది, ఫిట్గా ఉంచుతుంది. ఏ రోగాలు, కాళ్ళు కీళ్ళు నొప్పుల దగ్గర నుంచి, పొట్టకి సంబంధించినవి దగ్గర నుంచి, క్యాన్సర్ దగ్గర నుంచి, బీపీ, షుగర్, ఇంకా అది ఇదే ఉంది, కన్ను, వెంట్రుక, చర్మం, స్కిన్ దగ్గర నుంచి అన్నిటికీ కూడా ఈ Glycemic Index ప్రధానం అయిపోయింది అని చెప్తున్నారండి. మనకంటే అవగాహన రాలేదు, కానీ వెస్ట్రన్ కంట్రీస్ చూడండి, జపాన్ వాళ్ళ స్టైల్ చూడండి, కొన్ని చోట్ల మెడిటేరియన్ డైట్ అంటున్నారు, అది చూడండి. ఇక్కడ వాళ్ళు Glycemic Indexని ఎలా ఫాలో అవుతారు? మనుషులమే కదండి, వాళ్ళు మనుషులమే, మనము మనుషులమే. ఇండియన్స్కి ఏమైనా ప్రత్యేకమైన జీన్స్ ఉంటాయా? ఉండవు కదా. మానవ శరీర నిర్మాణం అన్ని చోట్ల అందరికీ ఒకేలా ఉంటుంది కదా. అదే ఊపిరితిత్తులు, అదే గుండె, అదే కాలేయం, అదే చర్మం, అదే పొట్ట. తట్టుకోవాలి కదా. తట్టుకోలేనంత భారం వేసేసి, I mean glycemic ఇండెక్స్ని ఎక్కువ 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 వేసేసి ఆ తర్వాత ట్యాబ్లెట్లు. ఈరోజు మళ్ళీ గుర్తు చేస్తున్నాను మీకు, బాగుండాలి అనుకుంటే ఫుడ్ని మెడిసిన్లా తీసుకోండి. పర్వాలేదు, ఏం పర్వాలేదు అనుకుంటే రేపు మెడిసిన్ని ఫుడ్లా తీసుకుంటారు, మంచానికే పరిమితం అయిపోతారు. ఎవరో ఒకళ్ళు చూస్తే తప్పించి, ఆదరిస్తే తప్పించి, మీకు సాయం చేస్తే తప్పించి, ఇది 50-60 తర్వాతే బతకలేని పరిస్థితి. అదే ఒక్కసారి యూరోపియన్ కానీ వెస్ట్రన్లో చూడండి, 80 ఏళ్ల ముసలాయనని మనం అంటున్నాం, వాళ్ళు అలా ఫీల్ అవ్వరు. జిమ్కి వెళ్ళిపోతారు ఇద్దరు, ఫుల్గా చేసుకుంటారు, చక్కగా వస్తారు, పూర్తి పని వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ అన్ని యాక్టివిటీస్ చాలా యాక్టివ్గా చేసుకుంటారంటే కారణం ఏంటంటే ఈ Glycemic Index మీద అవగాహన ఉందండి వాళ్ళకి. సో ఈరోజు నేను మీకు ఈ Glycemic Index అనేది చెప్తానండి. అది 0 నుంచి 100 వరకు ఉంటుందండి. స్కేల్ చెప్తున్నాను. 0 ఉన్న ఫుడ్స్ ఉన్నాయి, అలాగని అన్నీ 0 తిన్నా పడిపోతాం. 100 ఉన్నవి ఉన్నాయండి, అంటే సమోసా ఇలాంటివి ఉన్నాయి చూడండి, పావు బాజీ ఇలాంటివి 95 దాకా ఉంటుంది ఈ Glycemic Index అంటే. Glycemic Index అంటే ఏం కాదండి, బాడీలోకి బ్లడ్లోకి తిన్న వెంటనే గ్లూకోజు ఎంత రిలీజ్ అవుతోంది, ఎంత వేగంగా రిలీజ్ అవుతోంది, ఎంత పర్సంటేజ్ రిలీజ్ అవుతోంది అనేదే Glycemic Index అంటాం. అంటే ఆ గ్లూకోజ్ని చూసుకోండి, అది ఎందుకు పనికిరాని గ్లూకోజ్. గ్లూకోజ్ అసలు పనికిరాదా అంటే కావాలి, కొంతవరకు కావాలి, శక్తికి కావాలి. కానీ పూర్తిగా 90% గ్లూకోజ్ మీదే పడిపోయి గ్లూకోజ్ మాత్రమే తిని, I mean glucose related foods అండి, అవే తిని ఈరోజు ఈ పరిస్థితి తెచ్చుకున్నాం. కాబట్టి ఈరోజు ఈ డిస్కషన్ చేస్తున్నాను మీతో. కామెంట్లో మీ ఒపీనియన్ చెప్పండి, మీ ఆహారపు అలవాటు ఎలా ఉందో చెప్పండి, కోపం వస్తే అది కూడా చెప్పండి, లేదు కన్విన్స్ అవుతున్నాను అనుకుంటే అది చెప్పండి, లేదు సార్ ఇగో సైంటిఫిక్గా ఇది కాదు అది అంటే అది కూడా చెప్పండి. ముఖ్యంగా మనకి డయాబెటీస్ ఎక్కువ రావడానికి కారణం ఈ Glycemic Index ఫుడ్డే, గుర్తుంచుకోండి. అంటే కేవలం అన్నం తినే అందరికీ రావట్లేదు కదా అని మీరు అనొచ్చు. అన్నం తినే అందరికీ రావట్లేదంటే రానివాడు ఇంకా వేరే ఏదో తింటున్నాడు, రానివాడు యాక్టివిటీ చేస్తున్నాడు. మరి ఇదే అన్నం 3 పూట్లా తిన్నారు 50 ఏళ్ల కిందట, అప్పుడు ఇన్ని షుగర్ కేసులు లేవు. ఇప్పుడు లైఫ్ స్టైల్ మారిపోయింది, సెడెంటరీ లైఫ్ స్టైల్కి వచ్చేసాం, ఏసీలు ఫ్యాన్ల కిందకు వచ్చేసాం కదండి. దానివల్ల ఈ Glycemic Index ఇప్పుడు చాలా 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 ప్రధానం అయిపోయింది. మరి నాకు డయాబెటీస్ వద్దు, లేకపోతే ఉన్న డయాబెటీస్ కంట్రోల్ అవ్వాలి అంటే Glycemic Index ఒక్కటి చూసుకోండి. మీరు తినే దాంట్లో అన్నీ ఉన్నాయి, టేస్టీ టేస్టీ కూడా తినొచ్చు, కొన్ని వదిలించుకోవాలి, కొన్ని తగ్గించుకోవాలి. మరి తాత ముత్తాతల గురించి నేను చెప్పేశాను, చాలా క్లియర్గా చెప్పాను. 100 సంవత్సరాలు బతుకుతావా, 1,00,000 సంవత్సరాలు బతుకుతావా అని చెప్పి నెగిటివ్ కామెంట్ చేయటం కాదండి. వాస్తవాలకి దగ్గరగా ఉందాం, వాస్తవం మాత్రమే మాట్లాడుకుందాం. ఇంకా హై గ్లైసెమిక్ ఫుడ్స్ ఏమున్నాయి అనేది కూడా అంటే కొన్ని చెప్తున్నాను, మీరు కూడా ఎప్పుడు కూడా ఏదైనా తినాలనుకుంటే సెర్చ్ చేయండి దయచేసి. ఎందుకు పనికిరాని సెర్చ్లు చాలా చేస్తాం గూగుల్లో కానీ యూట్యూబ్లో కానీ. లక్కీగా ఇప్పుడు చాట్‌జీపీటీ ఇలాంటివి వచ్చింది కాబట్టి సెర్చ్ చేయండి, ఏది ఎక్కువ ఉంది ఏంటి అనేది చూద్దామండి. సపోజ్ మనం రెగ్యులర్గా తినే అన్నం 75-80% Glycemic Index ఉంటుంది. బ్రెడ్ ఏదో సూపర్ అనుకుంటాం కదండి, వైట్ బ్రెడ్ అంటే ముతక బ్రెడ్ వదిలేసాం, వైట్ బ్రెడ్ 73% ఉంటుంది. ఫ్రెంచ్ ఫ్రైస్ 75-80% ఉంటుంది. ఫ్లాక్స్, కార్న్ ఫ్లాక్స్ 80% పైన ఉంటుంది. వడ అనుకుంటాం, మామూలు వడ అనుకుంటాం కదండి, అది కూడా అంతే 80% పైన ఉంటుంది. జిలేబీ లాంటివి అయితే 95% పైన ఉంటాయి. అంటే చూడండి, ఇందులో ఏమైనా ప్రమాదం ఉందా అని మీరు అనిపించవచ్చు, అంటే ఇందులో పనికొచ్చేవే కదా, రోజు తింటున్నాం కదా అని, అది కూడా చెప్తానండి. ఇక ఉప్మా ఇలాంటి వాటిలో కూడా 60-70% Glycemic Index ఉంటుంది. రైసు అంటే ముతక రైసులో అయితే 50% ఉంటుంది. బ్రౌన్ రైస్ అంటాను చూడండి అది. ఇంకా జొన్న ఇడ్లీలో కూడా, జొన్న ఇడ్లీలో 85% ఉంటుంది. ఇడ్లీ సూపర్ అనుకుంటాం కదండి, ఎందుకు మంచి రవ్వ, రిఫైన్డ్ రవ్వ వేస్తాం, ఇడ్లీ పిండి ఉంటుంది, 85 Glycemic Index ఉంటుంది. జొన్న 62 ఉంటుంది. మరి జొన్నకు కూడా 62 ఉంది, ఇడ్లీ మంచిదే అంటున్నారు కదండి అంటున్నాం కదా. ఇక్కడ జాగ్రత్తగా పాయింట్ ఉంది గుర్తుంచుకోండి, అది ఫెర్మెంటెడ్ ఇడ్లీ, ఆ ఫెర్మెంటేషన్ మేలు చేస్తుంది.
ఇడ్లీ పిండి ఉందో చూడండి, అది మేలు చేస్తుంది. అంటే Glycemic Index ఉండి పోషకాలు కూడా ఉండాలి, అది ఇంపార్టెంట్ అండి. జొన్న ఎంత రిచ్ ఫైబర్ ఉంటుంది, జొన్నలో ఎంత మంచి పోషకాలు ఉంటాయి, Glycemic Index కూడా ఉంది కదా, అలా కవర్ చేస్తోంది అన్నట్టు. అందుకే కేరళ రైస్ తినండి, రెడ్ రైస్ తినండి, బ్రౌన్ రైస్ తినండి అంటే అక్కడ పోషకాలు విటమిన్ బి, థయామిన్ ఇలాంటివి ఉన్నాయి కదండి, నియాసిన్, అవన్నీ అందుతాయి. కానీ బాగా పాలిష్ చేసిన రైస్లో, వైట్ బ్రెడ్లో ఏం అందుతాయి ఆలోచించండి ఒకసారి. సో ఇంకా తక్కువ Glycemic Index ఇందులో ఉంటాయి. కాయగూరలు అండి, కీరా దగ్గర నుంచి కాకరకాయ అంటే ఎలాగో తినలేం కానీ మంచిది, బెండకాయ దగ్గర నుంచి సొరకాయ దగ్గర నుంచి వీటన్నిటిలో లో Glycemic Index ఉంటుంది. మనం ఏం చేస్తామంటే చీప్గా దొరికినా కానీ ఒక్కోసారి కాయగూరలు 20-30 రూపాయలకి కిలో దొరుకుతుంది, రైస్ 50-60 రూపాయలు. విషయానికి వచ్చేస్తున్నాను, అంత రైస్ పెట్టుకొని ఎంత కూర వేసుకోవడం, ఇది ఎక్కడి నుంచి వచ్చిందో నాకు అర్థం కాదు అలవాటు. అంత కూరని రైస్ని ఎవరైతే రివర్స్ చేసేసారో, అంటే కూర ఎంత వేసుకుంటున్నారో అంత రైసు, అర్థమైందండి, అన్నానికి సమానమైన కూర ఎప్పుడైతే పెట్టుకున్నామో ఇంకేం చూడక్కర్లేదండి, అద్భుతం. కూర అన్నాను కదా అని చెప్పి మళ్ళీ మంచి ఆయిల్స్ వగైరా అవి ఇవి వేసడం కాదు, ఉన్నంతలో చక్కగా చక్కగా తీసుకోగలిగితే బ్రహ్మాండంగా ఉంటుంది. ఇక దుంపలు ఉన్నాయి, సపోజ్ పెండలం కానీ చిలగడ కానీ ఇలాంటివి, అంటే మళ్ళీ నేను బంగాళదుంప జోలికి వెళ్ళట్లేదు, సాధ్యమైనంత వరకు అవాయిడ్ చేయండి. కంద, చామ, ఇక్కడ కూడా Glycemic Index ఎక్కువ ఉంటుంది, కానీ పోషకాలు ఉంటాయి, ఇక్కడ మూలకాలు ఎక్కువ ఉంటాయి. సో మరి మీకు అర్థమైంది కదండి, చిలకడ దుంప ఎంత మంచిది, రెగ్యులర్గా తీసుకోండి, స్పోర్ట్స్ పర్సన్స్ కూడా తీసుకుంటారు అనే కారణం ఏంటంటే ఇదే, గుర్తుంచుకోండి. కొంతమంది సున్నా కావాలి, ఇది లడ్డు కావాలా నాయనా అన్నట్టుగా సున్నా Glycemic Index లేదా అని అడుగుతారు. ఉన్నాయండి, చికెన్, ఎగ్స్ ఇలాంటి చోట్ల చాలా fish లో, వెరీ వెరీ లో పుట్టగొడుగులు, beans very low glycemic index, అంటే 5-10 లోపు ఉంటాయండి. అంటే ఇవి అన్ని తిన్నా ఏం కాదు, అలాగని ఇది మాత్రమే తినేసి ఉండొద్దని చెప్పడం నా ఉద్దేశం. Glycemic Index తక్కువ ఉంటుంది, మంచి ప్రోటీను, లీన్ ప్రోటీన్ అంటాం కదండి ఇది. సో ఈ గ్లైసెమిక్ ఇండెక్స్కి కార్బోహైడ్రేట్స్కి ప్రధానమైన సంబంధం ఉందండి. కార్బోహైడ్రేట్స్ అంటే మీకు తెలుసు, మనం తీసుకునే రైస్ స్టార్చ్ ఒక రకమైన చెత్తకి అంతకు మించి ఏమీ లేదండి, అందులో కార్బోహైడ్రేట్స్ ఉంటాయి. కానీ అలా వద్దు, ఆరోగ్యకరమైన కార్బోహైడ్రేట్స్, మిక్స్డ్ కార్బోహైడ్రేట్స్ తీసుకోండి అంటున్నారు. ఏవి ఇప్పుడు ఖాదర్వలి గారు ఏదో చెప్పేశారు కదా అని చెప్పి కాదు, వాస్తవానికి అవి మంచి కార్బోహైడ్రేట్స్ ఇస్తాయి. ఏది కొర్రలు, అండుకొర్రలు, సామలు, పోనీ అక్కడ దాకెందుకు మన రాగులు, సజ్జలు, జొన్నలు ఉన్నాయి కదండి, మన పూర్వీకులు తిన్నది మొత్తం ఇదే. ఈ 4-5 తరాల నుంచి మనకి రైస్ తెలుసు, కానీ అంతకు ముందున్న వాళ్ళకి రైస్ చాలా తక్కువ మందికి తెలుసు అండి, చాలా తక్కువ మందికి తెలుసు. మా తాతలు కూడా ఎక్కడో వైజాగ్లో ఆ రైస్ దొరక్క రెగ్యులర్గా అక్కడ ఇవే అంటాం, ఏమంటామంటే ఈ జొన్నలు, సజ్జలు, రాగులు అవి తినలేక ఇక్కడ ఏదో రైస్ అన్నం దొరుకుతోంది, తెలుపు అన్నం అని చెప్పి అటు నుంచి ఇటు వచ్చేసారండి. అంటే మైగ్రేషన్స్ చెప్తున్నాను, అలా కూడా ఉంటాయి అని చెప్పడం. అక్కడ 10 ఎకరాలు అమ్మితే ఇక్కడ 2 ఎకరాలు రాని పరిస్థితి అప్పట్లో, 70 ఏళ్ళు 60 ఏళ్ల కిందటి విషయం చెప్తున్నాను. సో ఇలా ఉంటుంది పరిస్థితి అని. సో మరి అంటే దీనికి ఎడిక్ట్ అయిపోతాం, బాగా పిచ్చి పెరిగిపోతుంది, అదే బెస్ట్ అనుకుంటున్నాం, తినేస్తున్నాం. ఇదొక్కటి చూడండి, దయచేసి ఇదొక్కటి చూడండి. సింపుల్ కార్బ్స్ తీసుకోండి, సింపుల్ కార్బోహైడ్రేట్స్ తీసుకోండి, ముతగ్గా తీసుకోండి. ప్రాసెస్డ్ అనేది అసలు వద్దు. ఏది ప్రాసెస్డ్ అనేది మీకు అర్థమైపోతుంది. డబ్బా ఫుడ్ అని కాదు, రెడీమేడ్ ఫుడ్ అని కాదు, ఇంట్లో మనం వాడుతున్న పిండి ఎలా ఉంది, రైస్ ఎలా ఉంది, ఇవి కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అండి. సో మరి మీరు చేయాల్సింది ఏంటంటే, నేను మళ్ళీ గుర్తు చేస్తున్నాను, వాడండి బ్రౌన్ రైసే వాడండి, తినండి బ్రౌన్ బ్రెడ్డే తినండి, చపాతీ చేసుకోండి, మల్టీగ్రెయిన్ మిక్స్డ్ ముతగ్గా చేసుకోండి, కొద్దిగా గట్టిగా ఉంటుంది, దానికోసం కక్కుర్తి పడొద్దు. సో మరి మన ఆహారం ఎలా ఉండాలి అంటే మీకు తెలుసండి, మన ఆహారంలో సగమే కార్బోహైడ్రేట్స్ ఉండాలి, అది కూడా హెల్తీ కార్బోహైడ్రేట్స్ గుర్తుంచుకోండి, సగం. మిగిలిన 30% ప్రోటీన్ ఉండాలి, మిగిలిన 20% మిగిలినవి ఉండాలి. అది కొవ్వులు, మంచి కొవ్వులు కూడా అవసరం కదండి. కొవ్వు అనగానే మళ్ళీ ఎక్కడికో వెళ్ళిపోతాం. చేపలో కొవ్వు ఉంటుంది, పల్లీల్లో ఉంటుంది, పోనీ వాల్నట్స్ అవి ఉంటుంది కానీ కాస్ట్లీ కదా. ఎగ్జాంపుల్ చెప్తున్నాను, నువ్వుల్లో ఉంటుంది, అవి మంచివి. హెల్దీ కార్బ్స్ ఏంటనేది చెప్పేశాను కదండి. ముతక ఏవైనా కానీ ముతక హెల్దీ. ప్రోటీన్ దగ్గరికి వచ్చేపాటికి మళ్ళీ ఎక్కడికో వెళ్ళిపోవద్దు. మన శనగల దగ్గర నుంచి, పన్నీర్ దగ్గర నుంచి, వేరుశనగ దగ్గర నుంచి అన్నీ మంచి ప్రోటీనే కదండి. ఇవి తీసుకోండి, అప్పుడు Glycemic Index ఆటోమేటిక్గా తక్కువైపోతుంది. కేవలం బీపీ, షుగర్లు, బరువు తగ్గడానికే కాదండి, అవయవాలన్నీ కూడా బాగా పనిచేస్తాయి, చక్కగా హెల్దీగా ఉంటాయి, హ్యాపీగా ఉంటాం, లైఫ్ స్టైల్ బాగుంటుంది, కడుపు చక్కగా ఉంటుంది, తేలిగ్గా ఉంటుంది. ఎప్పుడైతే కడుపు బాగుందో బుర్ర బాగుంటుంది, ప్రొడక్టివిటీ ఉంటుంది. ఇన్ని ఉన్నాయండి. ఇంకా కిడ్నీ సమస్యలు వగైరా ఇవన్నీ ఉన్నాయి కదా, వీళ్ళు మాత్రం కొద్దిగా ప్రోటీన్ విషయంలో జాగ్రత్త పడండి. అంటే ఎక్కువ ప్రోటీన్ తీసుకునేటప్పుడు కాస్త జాగ్రత్త పడండి అని చెప్తున్నామండి. సో ఎక్కువ కాయగూరలు తీసుకోండి, ముతక తీసుకోండి, ముతకగా ధాన్యాలు తీసుకోండి, కొవ్వులు చెప్పేశాం కదా, ఇవి తీసుకోండి. ఇందులో ఎంత టేస్టీ ఫుడ్ చేసుకోవచ్చు, ఎంత బాగా చేసుకోవచ్చు. ఇక ఫ్రూట్స్ దగ్గరికి వచ్చేపాటికి ఫ్రూట్స్ Glycemic Index కూడా చాలా ఎక్కువ ఉంటుందండి, గుర్తుంచుకోండి. కానీ అందులో మంచి విటమిన్స్ ఉంటాయి, పనికొచ్చే మూలకాలు ఉంటాయి. సపోజ్ అరటిపండు ఉంది, Glycemic Index ఎక్కువే, కానీ అరటిపండు చేసే మేలు ద్రాక్ష, బొప్పాయి ఇవన్నీ కూడా యావరేజ్గా 70-80 ఉంటాయండి, పైనాపిల్తో సహా. కానీ ఆ పళ్ళు అలాగని మరీ regular fruit diet, only fruit diet చేసుకొని ప్రాణాల మీదకి తెచ్చుకున్న వాళ్ళు కొంతమంది ఉన్నారు కదా, మిక్స్ చేసుకోవాలి. ఇందాక చెప్పిన వాటికి ఇవి కూడా మిక్స్ చేసుకున్నప్పుడు అంటే చూడండి, చక్కగా హోలిస్టిక్ ప్లాన్ ఇది. చక్కగా 4 రకాల పళ్ళు లోకల్గా దొరికేవి, బొప్పాయి, అరటి, జామ ఇవన్నీ మనకు దొరుకుతాయి కదండి, ఇవి తీసుకోండి అని చెప్పడం నా ఉద్దేశం. మళ్ళీ మీకు డౌట్ వస్తూ ఉంటుంది, రాగులు ఇలాంటి వాటికి కూడా Glycemic Index 80 దాకా ఉంది కదండి, జొన్నకు కూడా 65 చెప్పారు అంటారు కదా. ఉంది, కానీ అది వెరీ హెల్దీ రిచ్ ఫైబర్ ఇచ్చే ఐటమ్ అండి, రిచ్ ప్రోటీన్స్ ఇస్తుందండి. ఏది ఫర్ ఎగ్జాంపుల్ రాగే తీసుకుంటే, రాగి నేను డైలీ తీసుకుంటాను. లాస్ట్ 20 సంవత్సరాల నుంచి రాగి జావ మాత్రమే తీసుకుంటా నైట్ టైం. మరి ఏ రోజు ఒక్క కిలో పెరగలేదు, ఫిట్నెస్ లెవెల్స్ తగ్గలేదు, ఏ కాంప్లికేషన్ లేదు. అందులో చక్కగా అంత అంత వాము, ఒక లెమన్ పిండుకుంటే, కాస్త పెరుగో మజ్జిగో వేసుకొని పక్కన కొన్ని నట్స్ పెట్టుకుంటే నోరు ఊరుతుంది కదా, ఊరాలి మరి, అట్లా ఉంటుంది రెసిపీ అన్నట్టు. సో మరి ఇవన్నీ అందరికీ పనికొచ్చేవే. జంక్ ఫుడ్ తినొద్దు, ఫాస్ట్ ఫుడ్ తినొద్దు అంటే మీకు కోపం వచ్చేస్తుంది, కానీ ఆలోచించండి ఒకటికి రెండు సార్లు. ఫుడ్ యాజ్ ఏ మెడిసిన్ అనుకోండి, అది అనుకోకపోవడం వల్ల వచ్చిన ప్రమాదం. మనిషి అనేవాడు పుట్టింది తినటానికే, ఈ మాత్రం తినకపోతే, ఆ టేస్ట్ చూడకపోతే, ఈ రెస్టారెంట్ వెళ్ళకపోతే జీవితం ఎందుకు అనుకుంటూ జీవితాన్ని పాడు చేసేసుకుంటూ 30లకి 40లకే టాబ్లెట్లు గుప్పిళ్ళు గుప్పిళ్ళు మింగుతూ, 50లకు వచ్చేపాటికి హాస్పిటల్ చుట్టూ తిరుగుతూ, 60లకు వచ్చేపాటికి మంచం మీదే తప్పించి ఇక లేచి నిలవలేని పరిస్థితి కల్పించుకుంటున్నారు. ఇదండి. మరి హాస్పిటల్స్ చుట్టూ తిరుగుదామా? గవర్నమెంట్ మంచి మంచి స్కీమ్స్ పెట్టింది ఎలాగో, ఏది ఫ్రీ ట్రీట్మెంట్ ఇలాంటివి, వాటిల్లోకి వెళ్దామా? చావు అందరికీ వస్తుందా, ఎవడు చావడు కాబట్టి మనం ఒకరోజు చేస్తాము, వాడన్నీ అలాగే చెప్తాడు అనుకుందామా? బతికినంతకాలం మంచి బ్రతుకంటే హ్యాపీగా, హెల్దీగా, ఎవరి మీద ఆధారపడకుండా, అది కదండి జీవితం అంటే. 4 రోజులు బ్రతికినాం. సో మరి ఆలోచించండి ఒక్కసారి, ఎన్నాళ్ళు బ్రతుకుతున్నాం అనేది కాదు, ఎంత హ్యాపీగా ఎంత ఆరోగ్యంగా బ్రతుకుతున్నాం అనేదే మనం మాత్రమే డిసైడ్ చేసుకోవాలి. ఇలాంటివి ఎవరో చెప్పినా, అలాంటి వాడు చెప్పినా కానీ కొంతమందికి నచ్చుద్ది, కొంతమందికి నచ్చదు. నేను ఎస్పెషల్లీ లైఫ్ స్టైల్ మీదే తీసుకోవడానికి కారణం ఏంటంటే, చుట్టూ చూస్తున్నప్పుడు చాలా బాధ అనిపించేస్తూ ఉంటుందండి, చాలా బెంగ అనిపించేస్తూ ఉంటుంది విషయాలన్నీ షేర్ చేయకపోతే. ఆత్రం ఆపుకోలేక మీతో ఇవన్నీ షేర్ చేసుకుంటున్నాను. సో దయచేసి దయచేసి ఎంతమంది చూస్తే అన్ని లైకులు అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇంకా లేదు నచ్చలేదు కామెంట్ పెట్టండి, ఇంకా ఏదైనా తేడాగా అనిపించింది మీకు కామెంట్ పెట్టండి. ఇలాంటి విషయాలు కాస్త నేను షేర్ చేయటం కోసం నాకు కాస్త ఉత్సాహంగా ఉంటుంది. ఏది మీ కామెంట్స్ అండి. మీ కామెంట్స్ ఖచ్చితంగా నాకు ఉపయోగపడతాయి, అందుకోసమే పెట్టమని అంటున్నాను. దయచేసి ఎవరికి ఉపయోగమో మీకు తెలుసు, వాళ్ళకి షేర్ చేయండి. Thank you.